మేడారం సమ్మక్క సారక్క మహాజాతరపై మీడియాతో మంత్రి సీతక్క అధికారులతో కలిసి మాట్లాడుతూ మేడారంకి వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేశామని, వీఐపీ పాసుల వారు, ఇతర పాసులు పొందిన వారు, పోలీసు అధికారులతో, వాలంటీర్లతో భక్తులందరూ సహకరించి క్షేమంగా అందరూ ఇళ్లకు చేరుకోవాలని కోరారు. మేడారం జంపన్న వాగులోకి లక్నవరం నీళ్లను నేడు విడుదల చేశామని తెలిపారు.
హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సహకారంతో మరింత వైభవంగా, మరింత విస్తృతంగా భక్తులు వచ్చే విధంగా మీ యొక్క ప్రసార సాధనాలు ప్రజలకు సమాచారాన్ని చేరవేసే విధంగా కృషి చేయాలని మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా మరొకసారి మేము చిన్న రివ్యూ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మరి జాతరకు మనకు అంటే గవర్నమెంట్ వచ్చిన తక్కువ కన్నారు, ఇంకా ఏమైనా ఉంటే కూడా మేము సరి చేసుకుంటాం. అదే కాకుండా పాసులు అనేది చాలామంది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో సామాన్యులు వచ్చేటువంటి జాతర ఎక్కువ పాసులు ఇవ్వడం మూలంగా ఎవరైతే వెరిఫై చేసుకొని వాడుతున్నారు, దయచేసి దేవుని దగ్గరికి భక్తితో రండి, భక్తి విశ్వాసాలను ప్రదర్శించండి. అదేవిధంగా పోలీసు యంత్రాంగానికి కూడా అందరూ సహకరించండి. ఎందుకంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ, క్యూ లైన్ల కాడ వీఐపీల సందడి కూడా, వీఐపీల పేరుతో వచ్చే సందడి కూడా ఎక్కువ పెరగడం మూలంగా మిగతా భక్తులకు కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.